నిర్మల సుర గంగాచల సంగమ క్షేత్రం, రంగుల హరి విల్లుల విలసిల్లిన నిలయం. నిర్మల సుర గంగాజల సంగమ క్షేత్రం, రంగుల హరి విల్లుల విలసిల్లిన నిలయం. భారతదేశం మన జన్మ ప్రదేశం, భారత ఖండం ఒక అమృత భాండం. ఉత్తరాన ఉన్నతమై హిమగిరి శిఖరం, దక్షిణాన నెలకొన్నది హిందూ సముద్రం. ఉత్తరాన ఉన్నతమై హిమగిరి శిఖరం, దక్షిణాన నెలకొన్నది హిందూ సముద్రం. తూర్పు దిశ పొంగి పొరలే గంగా సంద్రం, తూర్పు దిశ పొంగి పొరలే గంగా సంద్రం. పశ్చిమాన అనంతమై సింధు సముద్రం, పశ్చిమాన అనంతమై సింధు సముద్రం. భారతదేశం మన జన్మ ప్రదేశం, భారత ఖండం ఒక అమృత భాండం. భారతదేశం మన జన్మ ప్రదేశం, భారత ఖండం ఒక అమృత భాండం. ఒకే జాతి సంస్కృతి ఒక్కటున్న ప్రదేశం, రత్నగర్భ పేరుగన్న భారతదేశం. ఒకే జాతి సంస్కృతి ఒక్కటున్న ప్రదేశం, రత్నగర్భ పేరుగన్న భారతదేశం. ధీర పుణ్య చరితలున్న ఆలయ శిఖరం, ధీర పుణ్య చరితలున్న ఆలయ శిఖరం. సత్యధర్మ శాంతులున్న ప్రేమ కుటీరం, సత్యధర్మ శాంతులున్న ప్రేమ కుటీరం. భారతదేశం మన జన్మ ప్రదేశం, భారత ఖండం ఒక అమృత భాండం. కోకిలమ్మ పాడగలదు జాతీయ గీతం, కొండ కాన వాగుపాడు సంస్కృతి గీతం. కోకిలమ్మ పాడగలదు జాతీయ గీతం, కొండ కోన వాగుపాడు సంస్కృతి గీతం. గుండె గుండె కలుసుకొనుటే సమరస భావం, గుండె గుండె కలుసుకొనుటే సమరస భావం. చేయి చేయి కలిపితేనే ప్రగతుల తీరం, చేయి చేయి కలిపితేనే ప్రగతుల తీరం. భారతదేశం మన జన్మ ప్రదేశం, భారతదేశం ఒక అమృత భాండం. భారతదేశం మన జన్మ ప్రదేశం. భారతదేశం ఒక అమృత భాండం. నిర్మల సుర గంగా జల సంగమ క్షేత్రం, రంగుల విలసిల్లుల విలసిల్లిన నిలయం. భారతదేశం మన జన్మ ప్రదేశం. భారతదేశం ఒక అమృత భాండం. భారతదేశం ఒక అమృత భాండం. నిర్మల గంగా జలసుర సంగమ క్షేత్రం, రంగుల హరివిల్లుల విలసిల్లిన నిలయం.